ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజు నుంచి two thousand twenty five year start అవుతూ ఉంది. అందరికీ కూడా మేము నిరంతరం ఆరాధించే మా స్వామి సుబ్రహ్మణ్య స్వామి మీ అందరికీ కూడా సకల శుభాలు కలగజేయాలి, ఆరోగ్యం బాగుండాలి, అలాగే ఐశ్వర్యప్రదం అవ్వాలి, పిల్లలకి చదువులు బాగా రావాలి, సంతాన వృద్ధి అవ్వాలి, అలాగే అన్ని రకాల కూడా బాగుండాలి, శాంతివంతంగా ఉండాలి, ఆరోగ్యాల రీత్యా బాగుండాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్నది ఎలా ఉంటుందన్న సబ్జెక్టు కొంత సంక్షిప్తంగా చెప్తాను. అయితే ఏంటంటే సంఖ్యాశాస్త్ర ప్రకారంగా న్యూమరాలజికల్గా చూసినప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్నది కుజానికి సంబంధించినటువంటి, అంటే మంగళ గ్రహమన్నా కుజగ్రహమన్నా అంగారక గ్రహమన్నా కానీ ఒకటే వస్తుందో ఉంటుంది అనమాట. ఆ గ్రహం సంబంధించినటువంటి సంఖ్యా ప్రభావం ఉంటుందన్నమాట. ఇది ఎలా ఉంటుందయ్యా అంటే టోటల్గా చేస్తే నైన్ నెంబర్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏమిటయ్యా ఇది ఎలా ఉంటుంది ఇయర్ అన్నప్పుడు, అంటే సార్వజనికంగా అందరికీ ఉపయోగాత్మకంగా ఉండే అంశాల గురించి మేము పరిశీలన చేసినప్పుడు ఈ ఒక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కుజ ప్రభావం ఉంటుంది కాబట్టి చక్కగా ఏదన్నా సాధించాలనుకున్న వాళ్ళకి పట్టుదలతో సాధించగలుగుతూ ఉంటారు. అలాగే ఎంతో మనోబలంగా ఉంటా ఉంటుంది, అలాగే శక్తివంతంగా కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అయితే దీంట్లో ఎలా ఉంటుందయ్యా ఈ నంబర్ వైబ్రేటెడ్ అంటే నైన్ నుంచి ఏది మల్టిప్లై చేసినా అది మళ్ళీ తిరిగి నైన్ అవుతుంది. అంటే nine into one nine, nine into two అంటే ఎయిటీన్ is equal to ఆ రెండు కలిపితే మళ్ళీ నైన్. అలాగే నైన్ ఇంటూ త్రీ అంటే ట్వంటీ సెవెన్, ట్వంటీ సెవెన్ అంటే two plus seven is equal to nine. ఇలా ఏ ఒక్క ప్రభావం చూసినా ఎంతవరకు క్యాల్కులేషన్ చేసుకుని వెళ్ళినా తిరిగి లాస్ట్ నెంబర్ నైన్ వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మీనింగ్ ఏమిటయ్యా అంటే బంధుత్వానికి సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా. మనము జనరల్గా బంధువులు అంటే ఎలా ఉంటుంది, మన రక్త సంబంధికులు కావచ్చు, అలాగే రకరకాలు ఉన్నటువంటి సంబంధికులు కావచ్చు, బంధుత్వాల్ని ఎంత వదిలేసుకుందామన్నా ఒకవేళ ఇష్టం లేకపోతే ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉండి అలా ఉన్నా మళ్ళీ తిరిగి వాళ్ళని కలుసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది ఇది. అంటే ఎక్కడికెక్కడికి వెళ్ళినా మళ్ళా బంధువులు కలిసి ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు అన్నీ చేసుకునే యోగాలు కూడా ఉంటా ఉంటాయి. అయితే ఒక్కొక్కరి జాతక రీత్యా కుజుడు ఏదైనా అపోజిట్గా ఉన్నప్పుడు కొంత జాతకాన్ని జీవించుకుని దానికి పరిష్కారాలు చేసుకోవాలి. కొన్ని ఎలా అంటే పాజిటివ్ ఉన్నట్టుగానే కొన్ని నెగిటివిటీ కూడా ఉంటా ఉంటాయి కాబట్టి ఆయా జాతకాల రీత్యా కొన్ని అవి చూపించుకోవాలి. అవసరం ఉన్న వాళ్ళు వచ్చి కలిద్దరిగాని నేను కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తాను. అట్లాంటి ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి అవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. జనరల్గా అయితే ఇలా ఉంటుంది. అదేవిధంగా ఈ ఒక్క సంఖ్యా ప్రభావం రీత్యా దుర్గని పూజ చేయడము చాలా ఉత్తమోత్తమమైనటువంటి పరిష్కారం. అందువల్ల దుర్గాదేవిని పూజ చేసుకోవడము చాలా మంచిది. మంగళవారం రోజున నవగ్రహాల్లోని కుజగ్రహం దగ్గర కొద్దిగా దండం పెట్టుకుని ఎర్ర గులాబీలు పువ్వులు అవి పెట్టుకుని అవసరమైతే పూజ చేయించుకుని చేయించుకోవడం వల్ల కూడా శుభాన్ని కలగజేస్తూ ఉంటుంది అనమాట ఇయర్ అంతా కూడా. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి దర్శనము, ఆయన జపము, ఆయన తపము, అలాగే ఆయన మంత్రము చదువుకోవడం కూడా అత్యంత ఉపయోగాత్మకంగా ఉండే ఇయర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అలాగే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా అందరికీ సర్వశుభాలను కలగజేయాలని చెప్పి మా స్వామిని ప్రార్థన చేస్తూ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సకల శుభాన్ని కలగజేయాలి, అలాగే ఆరోగ్యరీత్యా బాగుండాలి, సంతానరీత్యా బాగుండాలి, అలాగే యోగప్రదం అవ్వాలి, అలాగే ఐశ్వర్యభరితం అవ్వాలని చెప్పి ఆ స్వామిని మేము మీ అందరి గురించి కూడా ఈరోజు జపం చేయడం జరుగుతూ ఉంటుందండి. అందరికీ కూడా శుభం కలగాలని చెప్పి మరొకసారి ప్రార్థన చేస్తూ ఓం నమః శివాయ నమః.